రాష్ట్ర చైర్మన్ సోదరులు త్యాగరాజ్ గారికి, అదే వై రాజేష్ గారికి, నగరాధ్యక్షులు నవీన్ గారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసే శాసనసభ్యులు దానిపై దృష్టి సారించడం చాలా సంతోషదాయకం. ఒకప్పుడైతే మనము ఏ జాతీయ బ్యాంకుకి వెళ్ళినా కానీ లోన్ తీసుకోవడం అనేక ఇబ్బందులు పడేది. కానీ టౌన్ బ్యాంక్ ద్వారా స్వతంత్ర రాకముందు నడిపించిన బ్యాంకు పంతొమ్మిది వందల ఏడు.
చిత్తూరు శాసనసభ్యుల వారు తెలుగుదేశం పార్టీకి నేను కష్టపడి పనిచేసినందుకు కార్యకర్తగాను గుర్తించి ముప్పై ఏళ్ళుగా నేను తెలుగుదేశం పార్టీలో అంకిత భావంతో పనిచేస్తున్నందుకు చిత్తూరు శాసన శాసనసభ్యులు గారు ఆశీస్సులతో నాకు ఈరోజు చిత్తూరు కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ చైర్మన్గా నియమించినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, వారు నాపైన పెట్టిన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా బ్యాంకు పురోగతికి కృషి చేస్తానని, శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, నేను నీతి నిజాయితీతో పనిచేస్తాను, రూపాయి కూడా అవినీతి పడకుండా పాల్పడకుండా బ్యాంక్ అభివృద్ధికి పాటుపడతానని ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారికి ఈ సభాముఖంగా దైవ సాక్షిగా ప్రమాణం చేసి హామీ ఇస్తున్నాను. వారు నా పైన పెట్టిన నమ్మకాన్ని ఒమ్ము చేయను. అదేవిధంగా బ్యాంక్కి సిబ్బందికి కూడా వాళ్ళ సమస్యలు ఏమున్నా కూడా కానీ
గౌరవనీయులు యువ
చాలా ఇబ్బంది పడినారు. ఈ బ్యాంక్ బ్యాంకులో పనిచేస్తున్న సిబ్బందికి చాలా ఇబ్బందులు సమస్యలు ఉన్నాయి కొన్ని. అవి నేను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పనిచేసినప్పుడు కూడా నేను గుర్తించాను. వాటిని కూడా బ్యాంకు సిబ్బందికి ఏ విధంగా నేను మాత్రము ఎట్టి పరిస్థితుల్లోనూ నా పైన ఉంచిన నా తెలుగుదేశం పార్టీ వారు నాకు ఇచ్చిన పదవిని తెలుగుదేశం పార్టీకి కానీ, నాకు వ్యక్తిగతంగా కానీ, చిత్తూరు నియోజకవర్గ ప్రజలకు కానీ, బ్యాంకు పాలకవర్గ బ్యాంక్ షేర్ హోల్డర్లకు కానీ ఎలాంటి ఒక్క రూపాయి కూడా అవినీతి పాల్పడకుండా రూపాయి రూపాయి పైసా పైసాని కాపాడుతానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తూ ఎమ్మెల్యే గారికి నేను హామీ ఇస్తున్నాను. ఎమ్మెల్యే గారికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను.
కంకణం కట్టుకున్నటువంటి మన నాయకుడు, స్థానిక శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ నాయుడు గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాము.
అందరికీ గడిచిన నలభై రెండు సంవత్సరాల్లో పార్టీకి నీతి నిజాయితీతో పనిచేస్తున్నారు. వారికి పార్టీ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తించి ఏ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరికైతే లెటర్స్ ఇస్తా ఉన్నారో గతంలో పదవులు దక్కేది, అంటే ఎమ్మెల్యేకి నచ్చిన వారు కావచ్చు, లేదా ఎమ్మెల్యేకి చుట్టరికం కావచ్చు, లేదా ఏదో ఒక రకమైన పద్ధతిలో పదవులు దక్కేది. కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఒక కూటమి ప్రభుత్వంగా ఏర్పడి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ ప్రభుత్వం రాష్ట్ర ఇప్పుడైతే మాధవ్ గారు, అప్పట్లో మన అన్న ఎన్టీ రామారావు గారి కూతురు మన పురంధేశ్వరి గారు రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉండే సమయంలో ఆ ముగ్గురు కూర్చొని ఒక నిర్ణయానికి వచ్చారు. ముగ్గు మూడు పార్టీలు కలిపి ఎన్నికల్లో ఘన విజయం సాధించినాం కాబట్టి ఏదైనా పదవి ఇవ్వాల్సి వస్తే మూడు పార్టీలకు సంబంధించిన నేతలు మాట్లాడి ఇక్కడ నుండి ఏవైతే ప్రపోజల్స్ గతంలో ఎన్నికల్లో కష్టపడిన వ్యక్తులు పార్టీ పట్ల చిత్తశుద్ధితో గడిచిన నలభై రెండు సంవత్సరాలుగా పార్టీలో ఉండే వారిని గుర్తించి కొద్ది ఆలస్యమైంది. ఎందుకంటే ఈ ప్రాసెస్ అంతా లెంతీగా మూడు పార్టీల నుండి బ్యాలెన్స్ చేసుకొని పదవులు ఇవ్వడానికి పదహైదు నెలలు పట్టింది. కాబట్టి ఏ కార్యకర్త ఏ నాయకుడు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. అప్పుడే మన కవిత గారు చెప్పినట్టు మన అట్లూరి శ్రీనివాస్ గారు ఇక్కడే ఉన్నారు. పైన ఎవరైతే అగ్రనాయకులు కలిసిమెలిసి ఆంధ్ర రాష్ట్రాన్ని భారతదేశంలో ఒక ఉన్నత స్థానంలో ఉంచవలసిందిగా ప్రజలు మంచి మ్యాండేట్ ఇచ్చారు. కాబట్టి ప్రభుత్వం ఎంత కష్టపడుతుంది, మన ముఖ్యమంత్రి గారు అహర్నిశలు ఎక్కడ కృష్ణమ్మ ఎక్కడ కుప్పం తలుచుకుంటేనే ఇదంతా ఒక ప్రపంచంలోనే ఒక అద్భుతాలు. అంటే మొన్న మన ముఖ్యమంత్రి గారు ప్రారంభించారు సుజల స్రవంతి నీరు కుప్పంలో ఆఖరి చెరువుకి దాకా నీళ్లు తేవడం అంటే అంత ఆషామాషి కాదు. మన ప్రభుత్వం వచ్చింది అంటేనే అభివృద్ధి కోసమే ప్రజలు తెలుగుదేశానికి ఓటేస్తారనే విధంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. నేను ఈ బ్యాంక్ చైర్మన్ ఎన్నుకునే క్రమంలో అప్పుడే చెప్పినట్టు జనసేన పార్టీ కవిత గారు మాకు కూడా ఒక అవకాశం కల్పించవచ్చు కదా అని అడిగారు. అయితే కొన్ని కారణాల వల్ల వారిని అడిగిన తక్షణం ఒక మాట అయితే చెప్పాను నేను. నేను కొత్తగా వచ్చే రాజకీయాల్లోకి పార్టీ పట్ల చాలామంది అనేక రకాలుగా వైఎస్ఆర్ పార్టీ మూలంగా దెబ్బతిన్నారు, ఆర్థికంగా కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు. వారందరికీ నేను అవకాశం కల్పించాలి అని రిక్వెస్ట్ చేస్తే నిన్న కావచ్చు ఇవాళ కావచ్చు మెంబర్షిప్తోనే సర్దుబాటు చేసుకున్నారంటే పైన నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు ఎలాగైతే కలిసిమెలిసి వెళ్తున్నారో అలాగా చిత్తూరులో కూడా ఇరు పార్టీలు మనతో కలిసిమెలిసి వస్తున్నారు. కాబట్టి మనకి ఎక్కడా కూడా గొడవలు లేకుండా మొత్తం మూడు పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు కూడా సంతోషంగా ఉన్నారు. రానున్న ఇంకా మూడున్నర సంవత్సరం కూడా ఇలాగే ఎటువంటి ఆటంకాలు లేకుండా మీ సహకారంతో ఈ చిత్తూరు ప్రజలకి అభివృద్ధికి కావాల్సిన అన్ని సంక్షేమాలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, కలిసిమెలిసి మనం చేయాల్సిందిగా ప్రజలు మనకి మ్యాండేట్ ఇచ్చారు కాబట్టి నేను మీ దగ్గర నుండి అది ఆశిస్తున్నా. దాంట్లో ఎవరికి అభ్యంతరం లేకపోతే శ్రీనివాసుని ఎన్నుకుంటాం. ఎందుకంటే చురుగ్గా ఉంటాడు అన్ని కార్యక్రమాల్లో. నాలెడ్జ్ ఉన్న వాళ్ళు బ్యాంకుకు ఉంటే ఆ బ్యాంక్ సెక్టర్, బ్యాంక్ రంగం కూడా అభివృద్ధి చెందుతుంది. నేను వచ్చిన తక్షణం ఈ Chittoor cooperative town bank limited ఎప్పుడు రిజిస్టర్ అయిందని చూసా. ఇరవై రెండు నాలుగు పంతొమ్మిది వందల ఏడు అంటే ఇరవై రెండు అంటే నాలుగు. సంస్థ ఆపరేషన్స్ కూడా ముప్పై ఒకటిన ఇది ఉమ్మడి రాష్ట్రంలో యాభై తొమ్మిదవ రిజిస్టర్ కాబడింది. అంటే ముప్పై ఒకటి ఎనిమిది పంతొమ్మిది వందల ఏడులో అంటే రెండు కూడా నాలుగో సంఖ్య వచ్చింది. సో నాకు కొంచెం న్యూమరాలజీ పైన, ఆస్ట్రాలజీ పైన కొంచెం పట్టుంది. ఈ టౌన్ బ్యాంక్ అన్ని నష్టాలు ఉన్నాయి. ఆల్ కోఆపరేటివ్స్, షుగర్ కోఆపరేటివ్స్ చూస్తే నష్టం వచ్చి మూసేశారు. ఇంకా చాలా కోఆపరేటివ్స్ అన్నీ కూడా మూతపడ్డాయి, ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు దేశంలోనే. కానీ మన చిత్తూరు కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ లాభాల్లో ఉంది అంటే అది ప్రారంభించిన దినము, అది స్టార్ట్ అయిన రెండు కూడా అంటే ప్రారంభోత్సవం వచ్చి ఇరవై రెండు, ఈ సొసైటీగా యాక్ట్ కింద ముప్పై ఒకటిన అంటే ముప్పై ఒకటి అంటే నాలుగు, ఇరవై రెండు అంటే నాలుగు. నాలుగు సంఖ్య రాహు. రాహు దేనికి సూచిక అంటే ఫైనాన్స్కి. సో ఈ చిత్తూరు కోఆపరేటివ్ బ్యాంక్ ఇంత బాగుంది అంటే ఆ స్థాపించిన దినము, ఆ స్థాపించిన వ్యక్తులు వారిని కూడా ఒకసారి ఈ సందర్భంగా తలుచుకుంటూ మంచి చేతులతో మంచిగా ప్రారంభించిన బ్యాంకుని నా ఉద్దేశంలో కాండ్ర రమేష్ నాయుడు గారు ఇంకా చక్కగా దీన్ని ముందుకు తీసుకెళ్ళి ఇంకా మన వాళ్ళందరూ చాలా మంది బెంగళూరులో పోయి బాగా ఎదిగి కోట్ల కోట్ల ఎగ్జాంపుల్ ఇక్కడే మన చంద్రప్రకాష్ అన్న ఉన్నాడు. నిన్న చెప్తున్నాడు పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఏఎంసీ చైర్మన్గా ఉన్నప్పుడు రైతులు ఎక్కువ ఉన్నారంట. అంటే అప్పుడు ఈయన కూడా రైతే, మా అన్న దొరబాబు అన్న అయితే యాభై ఎకరాల రైతు. అంటే రైతులుగా మనమందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది రైతు కుటుంబాలే. మరి నేనైతే చిన్న రైతు కుటుంబం, మాకు ఆరు ఎకరాల భూమి ఉండేది. కాబట్టి ఈ రైతులంతా కూడా ఊరు కాని ఊరు పోయి ఈరోజు ఒక మంచి స్థానానికి వచ్చినాము అంటే అది మన తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యం. భగవంతుడు చిత్తూరులో పుట్టించాడు. ఎందుకంటే ఇటు బెంగళూరు, చెన్నై పోయిన ఏ ఒక్కడు కూడా చెడిపోలే.
అయితే ఎక్కడో పోయి బాగుపడి డబ్బు సంపాదించుకొని భార్య పిల్లలు పిల్లం బిడ్డలు అనకుండా తిరిగి ప్రతి ఒక్కరూ కూడా చిత్తూరుకు వచ్చి నేను అవ్వచ్చు, ఇప్పుడు మా చంద్రప్రకాష్ అన్న కావచ్చు, ఇంకా అనేక మంది ఇంకా కూడా వస్తారు. ఎందుకంటే మేము చాలా ఇన్స్పిరేషన్. నన్ను చూసిన ప్రతి ఒక్కరికి మనసులో ఒక కోరిక కలిగింది, మేము కూడా మా ఊరు పోవాలి, ఊర్లో ఇల్లు కట్టాలి, రాజకీయం చేయాలి అని. నాకు చాలా సంతోషం. చాలా మంది చెప్తా ఉంటారు, జగన్ నిన్ను చూశాక మాకు కూడా చిత్తూరుకు రావాలని ఉందని. నేను మీ అందరి తరపున బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు, అమెరికా కావచ్చు, హైదరాబాద్లో ఉండే వాళ్ళు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, లేదా ఇండస్ట్రియలిస్ట్ కావచ్చు, సాఫ్ట్వేర్ రంగంలో ఉండేవారు కావచ్చు, మీరందరూ వచ్చి మన చిత్తూరు పట్టణంలో అనేక అవకాశాలు ఉన్నాయి. రెండు నేషనల్ హైవేలు వచ్చినాయి, ఓల్డ్ హైవేస్ ఉన్నాయి, ట్రైన్ ఉన్నది. ఇప్పుడు రానున్న రోజుల్లో బుల్లెట్ ట్రైన్ రాబోతుంది. కుప్పంలో ఎయిర్పోర్ట్ ఉంది, తిరుపతిలో ఎయిర్పోర్ట్ ఉంది, కడపలో ఎయిర్పోర్ట్ ఉంది, అనంతపూర్లో ఎయిర్పోర్ట్ ఉంది, ఇక్కడే పక్కలో ఉన్న వేలూరులో కూడా ఎయిర్పోర్ట్ రెడీ అవుతా ఉంది. మన చుట్టూ ఎయిర్పోర్ట్లు, హైవేలు, రోడ్స్ కనెక్టింగ్ బాగుంది. మీ అందరు బంధువులు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, ఎవరెవరైతే బాగున్నారో వారందరినీ రమ్మనండి. మంచి అవకాశాలు ఉన్నాయి. మన ఊరిని మనమే అభివృద్ధి చేసుకుంటాం కాబట్టి.